Hello అండి, good morning, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో నా అవతారం చూసి అయితే భయపడకండి, మార్నింగే కదా, కొంచెం అంతా హడావిడి హడావిడి అయింది. సో నెక్స్ట్ ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు అండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. అండ్ ఆల్రెడీ టైటిల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి, ఎస్ ఈరోజు అమ్మ వస్తుందో. మా అమ్మక్క వాళ్ళ మనవరాలది శారీ ఫంక్షన్ అనమాట. సో అందుకని అమ్మ ఫంక్షన్ అటెండ్ చేయడానికని హైదరాబాద్ వస్తుంది. కాకపోతే యాక్చువల్గా మేము మౌలాలీలో ఆగితే మౌలాలీలో దిగిపోమని చెప్తూ ఉంటా అనమాట, ఎందుకంటే మౌలాలీ దగ్గర మా ఇంటికి సికింద్రాబాద్తో కంపేర్ చేస్తే. బట్ మౌలాలీలో ఆగలేదు. మౌలాలీలో ఆగకుండా జస్ట్ ముందుకెళ్ళాక లాలా కూడా వస్తుంది కదా, అక్కడ జస్ట్ సికింద్రాబాద్ స్టేషన్కి ఒక మేబీ ఒక టూ త్రీ కిలోమీటర్స్ దూరంలో ఆపేస్తారనమాట. అక్కడ ఏ స్టేషన్ లేని చోట అక్కడ ఆపారు. సరే ఏం చేస్తాము అని చెప్పి ఇంక సికింద్రాబాదే దిగాక ఫోన్ చేస్తానని. అండ్ ఆ అవుటర్లో చాలాసేపు ఆపేశారంట. సికింద్రాబాద్ పిక్ చేసుకోవడానికి వస్తా అంటే కరెక్ట్గా మార్నింగ్ టైమే, పిల్లలు స్కూల్ టైము ఈ ఈ టైము. సో అమ్మంది వద్దు నువ్వు అవన్నీ చూసుకొని పిల్లల్ని పంపించి ముందు స్కూల్కి, నాకు క్యాబ్ బుక్ చేయి నేను వచ్చేస్తా అంది. సో అందుకని అమ్మ కోసం అని క్యాబ్ బుక్ చేసేసాను. So she's on the way, ఇప్పుడే బుక్ చేసి ఎక్కింది. So she's on the way now, వచ్చేస్తుంది ఇప్పుడు. సో మొన్నే కలిసినా సరే మళ్ళీ అదో అదో ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా, సో అలా అనమాట. సో let's wait, అమ్మ వచ్చాక మళ్ళీ మీకు కూడా చూపిస్తా. నేను క్యాబ్ ట్యాప్ చేస్తున్నా, ఇక్కడికే వచ్చేసింది. Let's go. నా అవతారం చూసి కంగారు పడుతుంది, కానీ మార్నింగే కదా, మన హడావిడిలో మనం ఉంటాం, ఆబ్వియస్లీ లాగా ఉంటుంది. All mothers those who have kids. Auto అయితే ఇంకా రాలేదు, వెయిట్ చేద్దాం క్యాబ్ కోసం. ఇద్దరు ఎప్పుడు ఎలా. హలో,
ఏమి మనం వచ్చేలేటే అయ్యింది.
అమ్మ వచ్చేసింది. మా అమ్మ లగేజ్ చూడండి, ఒక చిన్న బ్యాగ్, ఒక సూట్ కేసు. ఇదేమో ఇట్లా తేలిగ్గా ఉంది, నా కోసం తెచ్చిన ఈ బాక్స్ బరువుగా ఉంది. లగేజ్ కన్నా నా పప్పల బాక్స్ ఎక్కువ ఉంది. వెళ్దామా? అదిగోండి అమ్మ వచ్చేసింది.
ముందే చేసేస్తా.
అమ్మ అమ్మ ఏం తెచ్చావు? పెద్ద అట్ట పెట్టండి.
అంత ముందే.
నాన్న రాత్రే ఫోన్ చేసి ఏమేం కావాలమ్మా అని అన్నీ అడిగేసి అన్నీ తెచ్చేసారట. ఇదిగోండి అమ్మ వచ్చేసింది.
నా మనవాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు, లేకపోతే ఓపెన్ చేసి చూసేవాళ్ళు.
అవును, వాళ్ళ పాప మౌలాలీలో ఆగుద్దేమో, మేము అమ్మమ్మని చూసి వెళ్తాము అని అనుకున్నారు, కానీ అది ఆగల. చాలా పిల్లలంటే వాళ్ళు ఓపెన్ చేసేవాళ్ళు లేరు కాబట్టి ఈ కార్యక్రమాన్ని నేను ఇనాగరేట్ చేస్తాను. చిటికలో ఈ తాత పనే బిస్కెట్ ప్యాకెట్లు వేసారంటే, బిస్కెట్ ప్యాకెట్ వేసారంటే తాత పనే అంటున్నాను. అయినా రొయ్యలు ఇదిగోండి డబ్బాడు రొయ్యలు వచ్చి.
ఏ బిస్కెట్ ప్యాకెట్లు ఇవి కూడా వేసేస్తారు మా నాన్న, ఏదో ఇక్కడ దొరకదు అన్నట్టు. ఇదిగోండి తింటారు లేవే అని అంటారు ఏమన్నంటే. ఇదిగోండి ములక్కాళ్ళు. ఈ మధ్య పెద్దోళ్ళే పేరే వాళ్ళ వాళ్ళు ఫోన్లు చేసుకుని మాట్లాడేసుకుంటున్నారు, పొద్దున్నే మాట్లాడేసుకున్నారు ఏంటో
ఆ! తాతతోనా?
తాతతోనే. ఇదేంటి? ఓ కొబ్బరి చెక్కలు, పూజలన్నిటికీ కొబ్బరికాయలు కొట్టి. ఇదిగోండి ఇవన్నీ కొబ్బరి చెక్కలు.
కార్తీక మాసం కదా! బోలెడన్ని కొబ్బరి చెక్కలున్నాయి. అందరికి ఇచ్చేస్తున్నాను.
ఇదేంటి ఆల్ మసాలానా?
హ్మ్.
ఇదిగోండి ఆల్ మసాలా. నేను చూపించినప్పుడల్లా వీళ్ళు రెసిపీ అడుగుతారు.
మూత తీసి చూడు.
ఆ పెనాలు ఉంచే, రెండు ఉంచే.
నిండా ఉంటుంది చేస్తా.
ఓ ఇదిగోండి నిండా ఆల్ మసాలా.
వాసన చూడు.
ఎంత ఫ్రెష్, ఎంత బాగా వస్తుంది, గుమ్మన వస్తుంది. రేపే వండేసుకుందాం రొయ్యల కూర.
హ్మ్.
రేపు మా ఆయన చెప్తారు కాబట్టి. అయినా కోవా బిళ్ళలు ఇదిగోండి, కోవా బిళ్ళలకు బ్రాండ్ అంబాసిడర్లో ఉన్నా. ఇదిగోండి కోబిళ్ళ. ఇంకా అవన్నీ మన జంతికలు, అప్పడాలు, నువ్వులుండలు, బెల్ల బూంది అని,
ఉండు. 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 కొంచెం స్పీడ్.
కోవా బిళ్ళలు, నువ్వులుండలు, బెల్ల బూంది, is dark fantasy బిస్కెట్లు, మురుకులు, అప్పడాలు, చకోడీలు. ఈ చకోడీలు మా ఆయనకి ఇష్టం, మా ఆయనకి. అప్పడాలు, పల్లి పట్టి, బూంది పట్టి, బూంది వచ్చు. ఇవి కూడా మురుకులు, మిక్చరు.
అయ్యో బాబోయ్, వచ్చినప్పుడల్లా ఇంటికి నెత్తుకొస్తుంది అమ్మ.
రాకపోయినా బాక్స్ వచ్చేయాల్సిందే.
ఆ,
ఇవన్నీ అలా మన వాళ్ళకి.
అవును అమ్మాయి పప్పు నిన్నటిదే కదా.
తాతగారు ఇవి ఇన్ని వచ్చినాయి బాక్స్లోను.
అయ్యా బాబోయ్, చూస్తే చిన్న బాక్సే.
ఈసారి వచ్చిన పప్పలు ఇవన్నీ.
అమ్మమ్మ వస్తే అన్ని.
మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుందండి. కొత్తగా చూసే వాళ్ళకి కోసం చెప్తున్నా అనమాట. ప్రతిసారి ఊరి నుంచి పప్పల బాక్స్ వస్తుందండి. అంటే ఎవరైనా వస్తున్నా వస్తుంది, లేకపోతే ఇదివరకైతే ట్రాన్స్పోర్ట్లో కూడా వేసేవారు, బస్కి ఇచ్చి పంపించేవారు. ఛానల్ స్టార్టింగ్ నుంచి కూడా చాలాసార్లు బాక్స్ వీడియోస్ ఉంటాయి, ఎందుకంటే ప్రతిసారి వస్తూనే ఉంటాయి. అండ్ బాక్స్లో అన్ని ప్రతిసారి రకరకాల ఫుడ్ ఐటమ్స్, చీరలు, బట్టలు, లేదా పూజ సామాన్లు ఇలా చాలా చాలా వస్తూ ఉండేవి అనమాట. సో ఈసారి మొన్ననే వచ్చినాయి.
అప్పుడు కూడా షేర్ చేశాను. ఇప్పుడు అమ్మ వస్తుంది కాబట్టి మళ్ళీ తీసుకొని వచ్చింది. అండ్ ఇవన్నీ ఇక్కడ హైదరాబాద్లో దొరకవానని ఎవరైనా అనుకోవచ్చండి, కాకపోతే ఇక్కడ అన్నీ దొరుకుతాయి. కానీ ఊరు నుంచి వచ్చేవి ఉంటాయి చూడండి, అవి ఆబ్వియస్లీ అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది టేస్ట్. అండ్ అలాగే అమ్మా నాన్న ప్రేమ కూడా ఉంటుంది కదండి, ఇంకా అంత సూపర్ సేబి ఊపర్ టేస్టీగా ఉంటాయన్నమాట. సో అందుకని ప్రతిసారి బాక్స్ వస్తుంటే నేను ఫుల్ ఎక్సైట్ అయిపోతూ ఉంటా, పిల్లలు నేను ఇద్దరం ఎక్సైట్ అయిపోతూ ఉంటాము. ఇంకా మంచిగా అక్కడ డైనింగ్ టేబుల్ పక్కనే పెట్టేస్తా అనమాట. పిల్లలు అటు తిరిగి ఇటు తిరిగి అలాగా తింటూ ఉంటారు. నానేంటంటే పిల్లలు ఏదో ఒకటి తింటూ ఉండాలి అని అంటూ ఉంటారన్నమాట. అండ్ అలాగే కొంతమంది మీరు హెల్దీ ఫుడ్ హెల్దీ ఫుడ్ అంటారు, ఇవన్నీ జంక్ ఫుడ్ కదా అని నన్ను కూడా అంటూ ఉంటారండి. హెల్దీ ఫుడ్ అంటే మనం ఎవ్రీడే తినే లైఫ్ స్టైల్లో అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇవి ఉంటాయి చూడండి, స్నాక్స్, ఇట్లాంటివన్నీ ఎవ్రీడే తినేవి హెల్దీవి చూస్ చేసుకోవాలి. అకేషనల్లీ అప్పుడప్పుడు ఇట్లాంటివి తినడంలో ప్రాబ్లం లేదు అని అనిపిస్తుంది. మరీ మనం ఓన్లీ హెల్దీ ఫుడ్డే పెట్టి పెట్టి పెంచామనుకోండి పిల్లల్ని, ఎప్పుడైనా ఇలాంటి బయట ఫుడ్ కానీ ఇంకేదైనా తిన్నప్పుడు అప్పుడు సిక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో మరీ అస్సలు పెట్టకుండా కూడా ఉండకూడదు, ఎందుకంటే బాడీ యాక్సెప్ట్ చేయాలి కదా. సో అన్ని రకాలు అలవాటు అవ్వాలి మనకి. మహానుభావుడు సినిమా చూసారా అండి, అందులో వాడికి మట్టి అలవాటు ఉండదు, లాస్ట్లో మట్టి టచ్ అవ్వగానే he felt sick అనమాట. సో అలాగా మరీ అసలు ఏది పెట్టకుండా, అసలు బయట జంక్ ఫుడ్ పెట్టకుండా, అసలు అవుట్ సైడ్ ఫుడ్ పెట్టకుండా పెంచడం కూడా కరెక్ట్ కాదు. కాకపోతే అప్పుడప్పుడు పెట్టాలి, because body కూడా యాక్సెప్ట్ చేసుకోవాలన్నమాట. సో అందుకని మేము తింటాము, బయట ఫుడ్ కూడా తింటాము, కానీ ఎవ్రీడే తినేవి మాత్రం హెల్తీగా ఉండేలాగా ప్రిఫర్ చేస్తాను. సో అకేషనల్లీ మాత్రం అన్ని రకాలు తింటామండి. బయటివి తింటాం, ఆయిలీ ఫుడ్ తింటాం, జంక్ తింటాము, అన్ని రకాలు తింటాం, ప్రాసెస్డ్ ఫుడ్ కూడా తింటాము. ఇప్పటిదాకా జంక్ ఫుడ్ చూసాం కదండి, ఇప్పుడు ఒక హెల్తీ రెసిపీ చూద్దాము. ఇది బ్రేక్ఫాస్ట్ కోసం అన్నమాట. వీటిని హార్స్ గ్రామ్ అంటారు, అంటే ఉలవలు అని కూడా అంటాం. ఉలవచారు పేరైతే చాలాసార్లు వినే ఉంటారు కదా, ఇవి ఉలవలు అనమాట. సో వీటితో ఈరోజు దోశలు వేయబోతున్నాను. అండ్ ఉలవలు చాలా చాలా హెల్దీ అండి, ఎస్పెషల్లీ వింటర్స్లో తినాల్సిన ఫుడ్ అనమాట. ఎందుకంటే ఉలవలు బాడీలో వేడి చే పుట్టిస్తాయి అని అంటారు. ఎస్పెషల్లీ ఇప్పుడు మనకి చలి బాగా ఎక్కువ ఉంటుంది వింటర్లో కాబట్టి ఉలవల్ని ఏదో ఒక ఫామ్లో తీసుకోవడం మంచిది. ఉలవ చారు చేసుకోవచ్చు, లేకపోతే రకరకాలు చేసుకుంటూ ఉంటారు. మిగతా రకాలు ఏంటో నాకు పెద్దగా తెలియదు, నేను చేస్తే ఉలవ చారు చేస్తా, లేదా ఎక్కువ నేను చేసేదంటే దోశల్లో వేస్తూ ఉంటానండి. ఎందుకంటే దోశలు మనం ఎలా వేసినా బాగానే వస్తాయన్నమాట. ఇవి అన్నీ మనం రెగ్యులర్గా తినే ఫుడ్స్ కాదు, అంటే మేము రెగ్యులర్గా తినే ఫుడ్స్ కాదు. సో అందుకని నేను ఏ పప్పులను అయితే రెగ్యులర్గా యూజ్ చేయమో వాటన్నిటిని దోశల్లో వేసేస్తూ ఉంటాను. మనకి ఉలవల్లో ప్రోటీన్ కంటెంట్ చాలా ఉంటుందండి. అండ్ అలాగే ప్రోటీన్తో పాటు ఫైబర్ కూడా ఉంటుంది, ఎందుకంటే ఇవి డైజెస్ట్ అవ్వడానికి ఫైబర్ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో రెండు మంచి క్వాంటిటీలో ఉంటాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. ఎస్పెషల్లీ లేడీస్కి మెన్స్ట్రల్ సైకిల్ ఎవరికైతే రెగ్యులర్గా రావట్లేదో అలాంటి వాళ్ళు ఈ ఫుడ్ని ఎక్కువ ఇంక్లూడ్ చేసుకోవాలి. మెన్కు కూడా మంచిదేనండి, స్పర్మ్ కౌంట్ ఇంక్రీజ్ అవ్వడానికి ఇట్లాగా లేడీస్కి జెంట్స్కి ఇద్దరికీ కూడా చాలా మంచిది అండ్ చాలా పవర్ఫుల్ కూడా. అందుకే హార్స్ గ్రామ్ అంటే గుర్రం హార్స్ పవర్ వస్తుంది అని అంటారు, అలా అనమాట. అందుకని హార్స్ గ్రామ్ అన్న పేరు. సో హార్స్ గ్రామ్ ఒక కప్పు తీసుకున్నా, దానికి అరకప్పు మినపప్పు యాడ్ చేశాను. అండ్ ఇక్కడ కూడో మిల్లెట్ తీసుకున్నానండి. ఇది అరికలు అంటాం కదా, అవన్నమాట. మిల్లెట్స్లో ఏవైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను మిల్లెట్స్ని చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఒకసారి ప్రోసో మిల్లెట్ వాడితే, ఒకసారి కూడో మిల్లెట్ వాడితే, ఒకసారి అలా అనమాట. సో ఇవైతే అరికలు, మీరు కావాలంటే సామలు, ఊదలు, కొర్రలు ఏవైనా వేసుకోవచ్చు. రైస్ ఇంకా అసలు వేయాల్సిన పని ఉండదు. సో అవి వన్ అండ్ హాఫ్ అయినాయి కదండి పప్పులు, అంటే హాఫ్ కప్పు ఉలవ సారీ వన్ కప్పు ఉలవలు, హాఫ్ కప్పు మినప్పప్పు, దానికి double quantity three cups of ఇవి అరికలు వేస్తున్నాను అనమాట. త్రీ కప్స్ కన్నా కొద్దిగా తక్కువ వేసుకున్నా పర్వాలేదండి, బాగానే వస్తాయి. సో నేను టూ అండ్ హాఫ్ కానీ త్రీ కానీ అలా వేస్తూ ఉంటాను. మనకి ఈ వేసే మిల్లెట్స్ని బట్టి దోశ వచ్చే థిక్నెస్ డిపెండ్ అయి ఉంటుందన్నమాట. అంటే దోశ బాగా పల్చగా రావాలి అనుకుంటే మిల్లెట్స్ కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవాలి. దోశ కొంచెం మందంగా ఉన్నా పర్వాలేదు అని అనుకుంటే మిల్లెట్స్ కొంచెం తక్కువ యాడ్ చేసుకున్నా పర్వాలేదు, దోశ అయితే పర్ఫెక్ట్గానే వస్తుంది. సో ఇవన్నీ ఏంటంటే మనం వా పాలిష్ చేయనివి యూజ్ చేయడం బెటర్ అనమాట. సో ఇక్కడైతే నేను త్రీ కప్స్ వేసాను మిల్లెట్స్, కొద్దిగా తక్కువగా త్రీ కప్స్ వేసాను. అండ్ నెక్స్ట్ అవి మంచిగా వాష్ చేసుకున్న తర్వాత వాటిలో మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. మెంతులు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చండి, వీటి వల్ల ఫ్లేవర్ బాగుంటుంది అండ్ డైజెషన్కి కూడా చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే ఉలవల్లో సారీ మెంతుల్లో కూడా మనకి యాంటీబ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయన్నమాట. సో ఇవన్నీ ఓవర్ నైట్ సోక్ చేసేయాలి. ఇవన్నీ మంచిగా సోక్ అయితేనే మనకి బెటర్ అండి. ఎందుకంటే సోక్ అవ్వాలి, గ్రైండ్ చేయాలి, ఫర్మెంట్ అవ్వాలి, అప్పుడు మనం దోశ వేసుకొని తినాలన్నమాట. అప్పుడు ఎటువంటి ప్రాబ్లము రాదు. ఎందుకంటే కొత్తగా ఎవరైనా కొత్త కొత్త పల్సెస్ ట్రై చేసే వాళ్ళకి ఒక్కొక్కసారి పడుతుంది, ఒక్కొక్కసారి పడదు. పడదు అంటే ఏమీ కాదు, జస్ట్ కొంచెం గ్యాసెస్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అంతే. సో ఇక్కడ నేను నైట్ మిక్స్ చేసి పెట్టేసుకున్నా, పొద్దున్న కల్లా మంచిగా ఫర్మెంట్ అయింది. పైనంతా చూసారు కదా, ఒక రెడ్ లేయర్ లాగా వచ్చేసింది, ఎందుకంటే ఉలవలు మనకి ఆ కలర్లో ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ ఇంకా వాటర్ యాడ్ చేసి మన దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా అదంతా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవి ఫెర్మెంట్ చెయ్యకపోయినా సరే మనం దోశలు వేసుకోవచ్చండి, అంటే అప్పటికప్పుడు రుబ్బి కూడా వేసుకోవచ్చు. కానీ సోక్ అవ్వడం చాలా ఇంపార్టెంట్ అనమాట. కంప్లీట్గా ఎయిట్ అవర్స్ నానినప్పుడు మనము నెక్స్ట్ డే వేసుకున్న అంత ప్రాబ్లం కాదు, అంటే రుబ్బిన వెంటనే వేసుకున్న ప్రాబ్లం కాదు. బట్ నేను మాత్రం ఖచ్చితంగా ఫర్మెంట్ చేస్తానండి. అండ్ అలాగే ఇది ఎన్ని రోజులు ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు అని కూడా అడుగుతుంటారు. నేను మోస్ట్లీ రెండు మూడు రోజులకే దోశపిండి వేస్తానండి, ఆ తర్వాత ఇంకా అయిపోతుంటుంది అనమాట. ఇప్పుడు వింటర్ కాబట్టి మీరు నాలుగైదు రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా నార్మల్ దోశలు ఎలా వేసుకుంటామో అలా వేసేసుకోవడమే అనమాట. అండ్ ఆయిల్ కూడా ఎక్కువ ఏం వేసేయక్కర్లేదండి, ఒక నాలుగైదు డ్రాప్స్ వేస్తే సరిపోతుంది. అండ్ కొంతమంది అయితే నాకు పేరు కూడా పెట్టారు, పోలియో డ్రాప్స్ వేసినట్టు వేస్తావు కొన్ని కొన్ని చుక్కలు అని చెప్పి. అవునండి, ఆయిల్ కొంచెం తక్కువే యూస్ చేస్తూ ఉంటా. ఆయిల్, సాల్ట్, షుగర్ ఈ మూడు కొంచెం కంట్రోల్గా వాడితే హెల్త్కి మంచిది అనమాట. నవేడేస్ మనం కొంచెం రిఫైన్డ్ ఆయిల్స్ లేదా ప్రాసెస్డ్ షుగర్ ఇట్లాంటివి మన హెల్త్ బాడీకి అంత హెల్దీ కాదు కాబట్టి, సో మనం ఇంట్లో వాడే వాటికన్నా ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసింది అంటే ఆయిల్ తగ్గించలేము అందులో, బట్ ఇట్లాంటి వాటిలో తగ్గించగలం కదా. సో అందుకని ఇట్లాంటి వాటిల్లో కొంచెం ఆయిల్ తగ్గించే వేస్తూ ఉంటాను, ఒక నాలుగైదు చుక్కలు వేస్తా అంతే.
మనం డేని స్టార్ట్ చేసేది బ్రేక్ఫాస్ట్తోనే కదండి. సో బ్రేక్ఫాస్ట్ అయితే ఖచ్చితంగా హెల్తీగా ఉండేలాగా ప్రిఫర్ చేస్తూ ఉంటా అనమాట. ఎస్పెషల్లీ మనకి బ్రేక్ఫాస్ట్ అనగా స్టేపుల్ ఫుడ్గా ఇడ్లీలు, దోశలు ఇలాంటివి ఎక్కువ తింటూ ఉంటాం కదా. సో అందుకే వాటిని ఇంకొంచెం బెటర్ వర్షన్లో ట్రై చేస్తూ ఉంటా అనమాట. అండ్ మనం రెగ్యులర్గా తినే వాటిని కన్నా తినని వాటిని, ఎందుకంటే అన్ని రకాలు మన బాడీకి ఇంపార్టెంటే కాబట్టి సో తినని పప్పులు, మిల్లెట్స్ ఇలాంటివన్నీ వేసుకోవడం బెటర్. అండ్ టేస్ట్లో ఏమీ చేంజ్ ఉండదండి, నార్మల్ దోశ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. అండ్ కొత్త కొత్తగా అంటే ఇప్పుడు మనకి ముస్లీలు అని కానివ్వండి, పుడ్డింగ్స్ అని కానివ్వండి, లేకపోతే స్ప్రౌట్స్ ఇట్లాంటివన్నీ కూడా చాలా హెల్దియర్ ఆప్షన్సే మార్నింగ్ తినడానికి. కాకపోతే ఇంట్లో పెద్దవాళ్ళు అలా ఉన్నప్పుడు అవి పెట్టేసి ఇదే బ్రేక్ఫాస్ట్ అని అంటే వర్కౌట్ అవ్వదు, ఎందుకంటే మనకు అలవాటు అయిపోయి ఉంటుంది కదా ఇడ్లీలు, దోశలు ఇలాంటివి. సో అందుకని వాటిని కూడా మనం ఇంకా ఇలాగ హెల్దీగా చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా తెల్లగా ఉంచకండి ఇడ్లీని, దోశల్ని, అందులో ఏవో ఒకటి యాడ్ చేసేయండి. వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు ప్యూరీలా చేసి, లేకపోతే ఇలాంటి మిల్లెట్స్, మనం పల్సెస్ లాంటివన్నీ వేయడం వల్ల మన బాడీకి కావాల్సిన ప్రోటీన్ కంటెంట్ బాగా అందుద్ది. అండ్ అలాగే మనకు ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్తో డేని స్టార్ట్ చేసామని కూడా ఉంటుంది. ఈ దోశల్ని మనం ఏ చట్నీతో తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ పల్లి చట్నీ చేశాను, ఎందుకంటే అదే ఈజీ కదా, అందుకని పల్లి చట్నీ చేసేసాను అనమాట. అండ్ ఉలవలు వింటర్స్లో చాలా మంచిది కాబట్టి ఖచ్చితంగా డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఈరోజు మాకు ఫుల్ బిజీ స్కెడ్యూల్ ఉందన్నమాట. అంటే ఈ రోజనే కాదు, అమ్మ వచ్చినప్పుడల్లా అన్ని రోజులు బిజీ స్కెడ్యూలే ఉంటుందిలేండి. సో మేము ఇంకా తినేసి రెడీ అయిపోయి బయటికి వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్ళాం ఏంటి ఇవన్నీ మీరు రెగ్యులర్గా ఇప్పుడు చూసేయచ్చు అమ్మ వ్లాగ్స్లో అండ్ నా వ్లాగ్స్లో. So that's it for today friends. See you all in another video. Till then take care and bye bye.